హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Neeli family vlogs. ఇవాళ మేము ఇండియన్ గ్రాసరీకి అయితే వెళ్తున్నాము. ఈ వీడియో వచ్చేసి ఉగాది పండుగ ముందు రోజు వీడియో అండి. సో ఇండియన్ గ్రాసరీకి వెళ్ళి పండగకి కావాల్సిన సామాన్లు కొనుక్కొని వద్దామని వెళ్తున్నాము. సో ఆ రోజు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యాము, వేరే పని ఉండింది. సో అందుకనే ట్రాఫిక్ చాలా తక్కువ ఉంది. మార్నింగ్ 8 o'clockకే మేము బయలుదేరాము. సో అప్పటికే ఎండలు ఎంత బాగా గట్టిగా వస్తున్నాయో అసలు. ఇంకా సమ్మర్ స్టార్టే అవ్వలేదు, బట్ స్టిల్ ఎండలు బాగా గట్టిగా ఉన్నాయి ఇక్కడ. ఇండియన్ గ్రాసరీస్కి వచ్చి మాకు కావాల్సిన సామాన్లు అయితే అన్నీ కొనుక్కున్నాము. ఉగాది పచ్చడికి హెచ్ఎం దొరుకుతుంది కదా ఇండియాలో, మాకైతే అది ఇక్కడ దొరకలేదు. జస్ట్ కొద్దిగా వేపు పూత అండ్ మామిడికాయలు మాత్రమే దొరికాయి, ఇంకా వేరే ఏవి దొరకలేదు. బట్ స్టిల్ ఎంతో కొంత సామాన్ అయితే కావాల్సినవన్నీ తీసుకుని మేమైతే ఇంటికి బయలుదేరాము. సో ఇండియన్ గ్రాసరీలో రేట్లు ఎలా ఉంటాయి, ఏవేవి దొరుకుతాయి ఇక్కడ అనేది దానిపైన నేను సపరేట్ వీడియో చేశానండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ బిల్లింగ్ కౌంటర్ దగ్గర మాకు ఈ చిన్న దండ అయితే కనిపించింది, చిన్న చిన్న పూసలతోన చాలా బాగా అనిపించింది. చూడగానే కార్లో ఉండే వినాయకునికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనిపించింది. సో అక్కడ తీసుకొని వినాయకుడికి అయితే వేస్తున్నాము. ఈ చిన్న దండ మాకు అరౌండ్ $3 పడింది. సో అలా షాపింగ్ అంతా చేసుకుని ఇంటికి వచ్చాము. షాపింగ్ చేయడం ఒక ఎత్తు అయితే, వచ్చాక సామాన్లన్నీ సర్దుకోవడం ఇంకో ఎత్తు. మేము అంత ఫ్రీక్వెంట్గా ఇండియన్ గ్రోసరీకి వెళ్ళము, సో అందుకనే బల్క్లో తెచ్చుకుంటాము. అండ్ ఇక్కడ మ్యాంగోస్ కనిపించాయి ఇండియన్ గ్రాసరీలో. ఈ సీజన్లో ఫస్ట్ మ్యాంగోస్ అన్నట్టు. చూడ్డానికి కాదు తినడానికి కూడా చాలా బాగున్నాయి టేస్ట్. సేమ్ ఇండియాలో ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి, బట్ ఇది మెక్సికన్ వెరైటీ, ఇండియాది కాదు. సో వచ్చాక సామాన్లన్నింటినీ కూడా కూరగాయలని ఫస్ట్ సార్ట్ అవుట్ చేస్తున్నాను. సో ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉండేలాగా చూసుకుంటాను నేను, అంటే మరీ ఎక్కువ ఫ్రీక్వెంట్గా వెళ్ళాం కాబట్టి ఆల్మోస్ట్ ఒక 1 మంత్కి ఈజీగా వచ్చేలాగా కొన్ని కొన్ని కూరగాయలు మాత్రమే తెచ్చుకుంటాను. సో అలా ఇక్కడ పుదీనాను కూడా 1 మంత్కి సరిపడంత పుదీనా అయితే పట్టుకొచ్చాను నేను. సో ఇట్లా ఒక చిన్న కంటైనర్లో కింద టిష్యూ పేపర్ వేసి మళ్ళీ పుదీనా పెట్టి మళ్ళీ పైన ఇంకొక టిష్యూ పేపర్ పెట్టి ఇట్లా ఎయిర్ టైట్ కంటైనర్లో లాక్ చేసి పెడితే మనకు అరౌండ్ ఈజీగా 1 మంత్ అయితే ఉంటుంది పుదీనా. అండ్ అదేవిధంగా ఇక్కడ నేను మెంతి కూర కూడా సేమ్ అలాగే స్టోర్ చేస్తున్నాను. సో ఇండియన్ గ్రాసరీలో మాత్రమే దొరికే కొన్ని వస్తువులు ఉంటాయి కదా, కూరగాయలు కానీ సామాన్లు కానీ, అట్లాంటివి మేము 1 మంత్కి సరిపడా కొనుక్కొని వస్తాము. సో ఈ మెంతి కూర కానీ పుదీనా అస్తమానం దొరకదు ఇక్కడ.
యూఎస్ షాప్లలో. ఎప్పుడో ఒక్కసారి దొరుకుతుంది. సో అందుకని నేను పుదీనా అయితే 1 మంత్కి సరిపడా తెచ్చుకుంటాను. అండ్ మెంతిం కూర కూడా ఇక్కడ దొరకదు, ఇండియన్ గ్రాసరీలో అయితే ఫ్రెష్గా దొరుకుతుంది. సో అందుకని ఎక్కువ మొత్తంలోనే తెచ్చుకుంటాను ఆకుకూరలలో. ఈ రెండింటి మాత్రం పక్కా తెచ్చుకుంటాను. సో సేమ్ మెంతిం కూర కూడా జస్ట్ ఆకులు ఆకులు మాత్రమే తీసుకొని తుంచుకొని ఇట్లా కింద ఒక టిష్యూ మధ్యలో మెంతి కూర పెట్టుకొని మళ్ళీ పైన ఒక టిష్యూ పెట్టి ఇట్లా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటాను. సో ఇది అయితే ఈజీగా నాకు 15 to 20 days వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది పుదీనా అండ్ కొత్తిమీర కూడా. అండ్ బెండకాయలు వచ్చేసి మాకు దగ్గరలో ఒకటి యుఎస్ అమెరికన్ గ్రోసరీ స్టోర్ ఉంటుంది. దాంట్లో కూడా కొన్ని కొన్నిసార్లు దొరుకుతాయి. సో అందుకని నేనైతే బెండకాయలు కొంచెం తక్కువగానే తెచ్చుకున్నాను. అండ్ బెండకాయల్ని కూడా కడగకుండా ఇలా ఒక డబ్బాలో కింద పేపర్ టవల్ కానీ లేదంటే టిష్యూ పేపర్ కానీ వేసి ఇట్లా మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్టయితే ఇవి మంచిగా 1 వీక్ నుంచి 10 రోజుల వరకు మంచిగా ఫ్రెష్గా ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు. సో అలా కాకుండా నార్మల్గా కవర్లో వేసి పెట్టామంటే మనకు ఒక 4 డేస్ అవ్వగానే మొత్తం అంతా ఖరాబ్ అవుతాయి, మొత్తం మురిగిపోయినట్టు అవుతాయి బెండకాయలు. అలా కాకుండా ఇట్లా డబ్బాలలో టిష్యూ పేపర్ పెట్టి స్టోర్ చేసుకుంటే మాత్రం 1 వీక్ టు 10 డేస్ ఈజీగా ఫ్రెష్గా ఉంటాయి. సో దాంట్లో అయితే డౌట్ లేదు. సో అలా వీటిని కూడా డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటున్నాను. అండ్ పాలకూర కూడా ఇక్కడ మాకు పాలకూర 2 రకాలుగా దొరుకుతుంది. నార్మల్గా పాలకూర ఇట్లా కట్టలలాగా ఇస్తారు. అండ్ బేబీ స్పినాచ్ అని ఆల్రెడీ ట్రిపుల్ వాష్డ్ అని ఆల్రెడీ 3 సార్లు కడిగి రెడీ టు ఈట్ అన్నట్టు అలా అవి కూడా దొరుకుతాయి. సో మేము మోస్ట్లీ ఇట్లా కట్టలలాగా ఉండేదే తెచ్చుకుంటాము, మనకి ఇండియాలో దొరుకుతుంది కదా. అలా తెచ్చుకొని వాటిని కాడలు కొద్దిగా కట్ చేసి సేమ్ వీటిని కూడా టిష్యూ పేపర్లో రోల్ చేసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటాను. సో అవి కూడా 1 వీక్ దాకా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ మిరపకాయలు వచ్చేసి మాకు ఇండియన్ గ్రాసరీలో దొరికేవి మాత్రమే మన ఇండియన్ స్పైస్కి సరిపోయేలాగా ఉంటాయి కాబట్టి మిరపకాయలు కూడా గట్టిగానే తెచ్చుకుంటాము 1 మంత్కి సరిపోయేలాగా. వీటిని కూడా ఒక టిష్యూ పేపర్ కింద పెట్టి ఇట్లా స్టోర్ చేసుకుంటే సో 1 మంత్ వరకు ఈజీగా స్టోర్ అవుతాయి. సో వెజ్జీస్ని ఎక్కువ మటుకు అంటే ఒక 2-3 డేస్లో నేను వండేస్తాను అనుకున్న వాటిని ఇలా కవర్లోనే ఉంచుతాను, లేదా కట్ చేసి బాక్స్లలో పెట్టుకుంటాను.
ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకునే వాటిని మాత్రమే ఇట్లా ఎయిర్ టైట్ కంటైనర్స్‌లో పెట్టేసి స్టోర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది మిల్క్. మనకు ఇండియాలో లాగా ఫ్రెష్ మిల్క్ అయితే దొరకదండి. ఎప్పుడుదప్పుడే ఇట్లా క్యాన్‌లలో ఉంటాయి. అట్లా క్యాన్‌లో తెచ్చుకొని మనం దానిపైన డేట్ రాసి ఉంటుంది. సో, ఆ డేట్ లోపు వాడుకోవచ్చు. పర్వాలేదు, బాగానే ఉంటాయి. బట్ స్టిల్ మనం ఇండియాలో ఫ్రెష్ మిల్క్ అంత టేస్ట్ అయితే ఉండవు. బట్ మరీ అంత బాగాలేదు అనడానికి కూడా ఏమి ఉండదు. సో, నేను చింతపండును కూడా ఫ్రిడ్జ్‌లోనే స్టోర్ చేసుకుంటాను. చింతపండును ఒక డబ్బులో పెట్టి ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుంటే మనకు చింతపండు కలర్ మారకుండా ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ మొత్తం నేను పిండిలు ఉంటాయి కదా, అంటే ఇడ్లీ పిండి, దోశ పిండి అట్లాంటి వాటిని పెట్టుకుంటాను. అండ్ పై ర్యాక్ మొత్తం కూడా లెఫ్ట్ ఓవర్స్ ఉంటాయి. అదేవిధంగా ఎగ్స్, పన్నీర్, కర్డ్ అట్లాంటివి ఈజీ యాక్సెస్ ఉండేవి నేను పై ర్యాక్‌లో ఉంచుకుంటాను. అండ్ బీరకాయలు వచ్చేసి ఇలా పైన చెక్కు తీసి ఇలా కట్ చేసి ఎయిర్ టైట్ కంటైనర్‌లో ఉంచుకున్నామంటే మనకు 3 డేస్ వరకు ఫ్రెష్‌గా ఉంటాయి. సో, 3 డేస్ లోపు మనం కుక్ చేయొచ్చు వీటిని. అండ్ అదేవిధంగా నేను కొన్ని వెజ్జెస్ని అయితే ప్రీ కట్ చేసి ఉంచుకుంటాను. ఇలా బీన్స్ కూడా కట్ చేసి స్టోర్ చేసుకోవచ్చు ఒక 2-3 డేస్లో. వెజిటేబుల్స్ ఏవైనా సరే 2-3 డేస్లో మనం వండుతాము అనుకునే వాటిని ఇలా కట్ చేసి ఉంచినా ఏం పెద్ద ప్రాబ్లం అవ్వదు. సో, మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది. ఇవి కట్ చేయడానికి చాలా ఎక్కువ టైం పట్టుకుంటుంది కాబట్టి నేను ముందు రోజే కట్ చేసి ఉంచుకుంటాను వెజ్జెస్ ఏవైనా సరే. అండ్ ఇక్కడ ఈ సైడ్ డోర్కి మాత్రం మొత్తం అన్ని సాసెస్, ఎక్స్ట్రా మిల్క్ అవన్నీ ఉంటాయి. అండ్ టమాటాలు నేను డైరెక్ట్ కవర్లోనే స్టోర్ చేస్తానండి. అంటే నార్మల్గా డబ్బాలలో వేస్తే అంత ఎక్కువ రోజులు రావు అనిపిస్తుంది నాకు. ఇలా ప్లాస్టిక్ కవర్లోనే ఎక్కువ రోజులు అయితే ఫ్రెష్గా ఉంటాయి. అండ్ క్యారెట్స్కి కూడా ఇట్లా కవర్లలో దొరుకుతాయి ఇక్కడ క్యారెట్స్. వాటికి చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కింది సైడు. సో, అంటే ఏమైనా ఎక్స్ట్రా వాటర్, మాయిశ్చర్ అక్యుములేట్ అయినా కూడా కిందికి వెళ్ళిపోయేలాగా ఉంటాయి. సో, వాటిలో ఫ్రెష్గా ఉంటాయి క్యారెట్స్. అవే కవర్లో అలాగే ఉంచేస్తే మనకు ఆల్మోస్ట్ 20 డేస్ దాకా చాలా ఫ్రెష్గా ఉంటాయి. అండ్ టేస్ట్ కూడా ఇక్కడ బాగుంటాయి క్యారెట్స్, చాలా తీయగా ఉంటాయి, ఇండియాలో లాగా ఉండదు, చాలా తీయగా ఉంటాయి క్యారెట్స్. ఇక్కడ క్యాలీఫ్లవర్ అండ్ క్యాబేజీ వీటిని మాత్రం నేను ప్లాస్టిక్ కవర్లోనే టైట్గా ర్యాప్ చేసి ఉంచుతాను. సో, అవి కూడా 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. సో, ఇలా కూరగాయలన్నింటినీ సార్ట్ అవుట్ చేసుకునేసరికి మాకు డిన్నర్ టైం అయింది. సో, డిన్నర్కి నేనైతే మసాలా దోశ అయితే వేసుకుంటున్నాను. సో, మా ఇంట్లో దోశ ఎంత ఇష్టం అంటే మీరు 365 డేస్ 3 టైమ్స్ దోశ పెట్టినా కూడా హ్యాపీగా తినేస్తారు అందరూ. అంతే, మా హస్బెండ్ కానీ, జై కానీ, సాన్వి కానీ ముగ్గురికి కూడా దోశ అంటే పిచ్చి అన్నట్టు. సో ఏ టైంలో వేసిచ్చినా తింటారు, అంత ఇష్టం. సో నేనైతే ఇక్కడ మసాలా దోశ అయితే చేసుకొని మంచిగా ఫుడ్ తినేసి హ్యాపీగా పడుకున్నాము. నెక్స్ట్ డే గ్రహణం ఉండింది మాకు. సో ఎక్కువ హడావిడి లేకుండా ఫుడ్ కూడా ఎక్కువ స్టోర్ చేసుకోకుండా జస్ట్ ఉన్న వాటిని ఫినిష్ చేస్తున్నాం అన్నట్టు. ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి అండ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా అప్పుడు మీకు మిస్ అవ్వకుండా వీడియోస్ చూడొచ్చు. Thanks for watching.